భారత మాతాకి
జై.
కొంచెం గట్టిగా భారత మాతాకి జై. భారత మాతాకి జై. Thank you. ఎందుకంటే దేశభక్తి ఎవరిలో ఉంటుందో వాళ్ళందరూ కూడా సైనికులే. కాబట్టి ఈ సభకి మమ్మల్ని ఇన్వైట్ చేసిన ఇస్తర్ల శంకర్ గారికి మరియు రత్నకుమార్ యుఎస్ఏ గారికి, ఈ సభను అలంకరించిన మిగతా వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏంటంటే, ఎర్ర చందనము పుష్ప 1, పుష్ప 2 వరల్డ్ ఫేమస్ అయిపోయింది. ప్రపంచంలో దేనికి లేని ఒక విలువ, బంగారాన్ని కూడా మించిపోయింది ఎర్రచందనం అనేది. ఆ ఎర్రచందనం వృక్షము మన ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది? ఏం ఉండకూడదా? మనం కూడా కోటేశ్వరులు కాకూడదా అనే విషయాన్ని ఆలోచిస్తే, ఒకవేళ ఈ సాయి ప్రాపర్టీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనకు కూడా అక్కడ కొనలేకపోయినా, కొంటే వెల్, కొనలేకపోయినా మన ఇళ్ళకు కూడా వీళ్ళు సప్లై చేయగలరా? మన ఇళ్లలో కూడా వీటిని పెట్టుకోవచ్చా అనేది ఒకటి ఆలోచించాలి. ఎందుకంటే ప్రపంచంలో ఒక గొప్ప ఖరీదైన వస్తువు ఏదైనా ఉందంటే అది ఎర్రచందనమే. వృక్షాల్లో, వృక్షశాస్త్రంలో ఒక చిన్న విషయం చెప్తాను. వృక్షో రక్ష రక్షతి అంటారు. చెట్టును మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. అంటే చెట్టు వల్లే మనకు ఆక్సిజన్ వస్తుంది, ఇది మనకు తెలుసు కదా. అలాగే వృక్షాన్ని ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే, ఒక వృక్షశాస్త్రం చిన్న పాయింట్ చెప్తాను మీకు. కృష్ణపక్షము శుక్లపక్షము రెండు ఉన్నాయి ఒక నెలలో, 15 రోజులు ఒక మాసం అంటాం. మనం ఇంటికి పెట్టుకునే కలప ఒక్కొక్కసారి పుచ్చిపోతూ ఉంటుంది, చెదలపడుతుంది. ఎందువల్ల కారణం తెలుసా? ప్రకృతిలో ఒక నియమం ఉంది. కృష్ణపక్షంలో కొట్టిన ఏదైనా చెట్టు అది మన ఇంటికి వాడుకుంటే దానికి ఏమవుతుంది? చెదలు పట్టదు, పుచ్చిపోదు. అదే శుక్లపక్షంలో కొట్టితే ఏ వృక్షమైనా సరే దానికి చెదలు పడుతుంది, పుచ్చిపోతుంది. ఇది మన వృక్షశాస్త్రం చెప్తుంది. ఇది ఎందుకు మనకు ఉపయోగపడాలి? చెట్ల గురించి మనం తెలుసుకోవాలి. మనం టేకు కొంటా ఉంటాం, రకరకాల చెట్లు కొంటా ఉంటాం. కానీ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్, ఏ చెట్టు అయినా మనము కొట్టుకొని కలప వాడుకునే పని అయితే ఈ యొక్క పక్షం గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రకృతి పరంగా ఉంది, సైన్స్ పరంగా కూడా ఉంది. కాబట్టి నేను మీకు చెప్పేది అంటే, నేను భారతదేశంలో అన్ని రకాల అడవుల్ని చూశాను. నేను మన ఛత్తీస్గఢ్ అడవులు ఉన్నాయి, ఎక్కడంటే మహారాష్ట్ర బోర్డర్లో ఉన్నాయి. ఒక్కొక్క టేకు చెట్టు ఉంటుంది. మనము 20 మంది అట్ట హ్యాండ్స్ కట్టుకొని చుట్టూ నిలబడినా కూడా దాని యొక్క మొదలు చుట్టూరు మనం రాము. ఆ చెట్లుకి తీసుకొచ్చుకోవడానికి దారి లేక అవి అక్కడే పడిపోతున్నాయి, అక్కడే నశించుకో, అంటే ట్రావెలింగ్ లేదు మనకి. ఎందుకు చెప్తాను, మనం వచ్చింది చెట్ల గురించి కాబట్టి మీకు చెప్తున్నాను, కొంత బోరుగా ఉండొచ్చు. కానీ మనం ప్రజెంట్ మమ్మల్ని పిలిచిన ఈ విషయంలో కూడా మేము ఏం చేస్తున్నామంటే, మేము కూడా ఆలోచిస్తా ఉన్నాం. మాకు కూడా ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్లో ఈ యొక్క ఏమన్నా లీగల్ ఇష్యూస్ ఉంటాయా, మన ఇళ్లలో పెట్టుకోవచ్చా అనే ఈ క్లారిటీ ఇస్తే వాళ్ళ దగ్గర మనం కావాలనే విషయాలు కూడా మేము తెలుసుకోవాలని ఇక్కడికి వచ్చింది మేము. కాబట్టి ఆ విషయాలు మనం విందాము. ఇని ఖచ్చితంగా మనం కూడా ఫైనాన్షియల్గా ఎవరైతే శక్తివంతులు అవుతారో సమాజంలో వాళ్ళు ఒక బలమైన శక్తి. అంటే పైసామే పరమాత్మ అంటారు. కాబట్టి చెట్లతో కూడా మనము ఏమవచ్చు, కోటీశ్వరులు కావచ్చు. అందుకు ఒక మార్గము ఎర్ర చందనము అనేది నాకు అనిపించింది. శంకర్ గారు పిలవగానే నేను ఇక్కడికి వచ్చాను. కాబట్టి చెట్లు ఒకటి నరికామంటే రెండు చెట్లు నాటాలి, ఒక చెట్టు నరికామంటే రెండు చెట్లు మనం నాటాలి. ఇది కూడా మనం గుర్తుపెట్టుకొని ఈ యొక్క శంకర్ గారికి వీళ్ళ ప్రాపర్టీస్ కూడా మనము చేయూత అందిద్దామని ఒక ఉద్దేశంతో వచ్చాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క టీం సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.